ఏమైంది?
ఇద్దరిని కూర్చోబెడుతూ ఉంటుందా నవ్యక్క?
అరే నేను గుసబెడితేనే పడ్డదా ఇప్పుడు? భలే మాట్లాడుతున్నావు. నాకు కూడా ఇలా కూసబెడితే చూడాలని ఉంది అని కూసోబెట్టిన, దాంట్లో తప్పేముంది?
అది కాదా?
అంత మంచిగా ఉంది, గట్టిన ఉందిగా, కారు గట్టిన ఉందిగా,
రంజిత్
ఇప్పుడు నువ్వెందుకు వల్ల కొడుతున్నావు?
ఏమైంది?
ఇప్పుడు వాళ్ళ గురించి పలగొట్టుకోవాలి, పో చూసుకో.
ఆగు, మొన్ననే బస్సులో కాలిపోయారు గుర్తుందా? వాళ్ళు ఏం కొన్నవారు?
ఉండు,
కొనియాలి, అన్న కొడుకే కదా, ఒక కారు కొనిచ్చారుండే మీ బాబాయ్లు కలిసి.
అంత అంత కుళ్ళుతనం బిల్లుతనం ఉంటే ఉండాల్సిన అవసరం లేదు, పోతే పో, నీ ఇష్టం అది.
అంతే వచ్చింది మరి గొడవ, వచ్చింది నీ వల్లనే వచ్చింది గొడవ.
ఎందుకు పెట్టుకుంటుంది? నా వల్ల నేను గొడవ పెట్టిన అంటావేంది చార్మి?
ఇప్పుడు చూసినావా ఏమో మా ఇంట్లో వాళ్ళకి తెలుస్తుంది, మళ్ళా ఇంకొకరి వల్ల నా కాపురం పోతుంది, దాంట్లో ఏముంది?
ఇంకొకసారి ఇట్లా చేస్తాను ఎక్కడికి రాబుద్ది కాదు నాకు. యారా లెక్క అస్సలు అనుకోలేదు నేను, ఎప్పుడు కూడా చెల్లెనే అనుకున్నా.
చెల్లి అనుకున్నా కాబట్టి పెట్టినావు ఇట్లా.
ఎప్పుడు ఇట్లా బాధ పెట్టద్దు చార్మి.
చూసినావు కదా అక్కడ ఆడిపిస్తుంది, పోయి ఇప్పుడు గట్టి ఇచ్చి పడేది ప్రాంకు. నువ్వేం టెన్షన్ పడకు, నేనున్నా. వాళ్ళు పెడతారు, ఎందుకంటే ఎవరైనా నువ్వు నా కాలు మొక్కినా సరే కానీ చెయ్యి.
నేనైతే ప్రాంక్ చెయ్య, నాకు నచ్చదు ఇలాంటి ప్రాంక్ చేయడం.
ఏ పిచ్చిదాను, హైలైట్ వస్తుంది.
నేను చెయ్య. అయినా కూడా హైలైట్ గురించి నేను చెయ్య.
నా మాట ఇది ఒక్కటే సరే, మళ్ళీ వదినకు ఇసుంటి గట్టి ప్రాంకులు చేసుడద్దు.
నేను నాకు అట్లా హర్ట్ చేయడం నచ్చదే.
సరే కానీ ఇది ఒక్కటే సరే, మళ్ళీ ఒకసారి నేను ఏం చేయమని గట్టి గట్టి అంటే ఇట్లా ఏడిపించేదా
ఇప్పుడు మనం చేస్తాం, చేస్తే వాళ్ళు ఏమంటారు తెలుసా? అసలే నా మీద ఏమన్నా అంటే చార్మి ఎట్లా అట్లా అని అంటారు. ఇప్పుడు రియల్గా చార్మి నీ మనసులో ఉన్న మాటలే అంటుంది అంటారు, కానీ రియాలిటీ చూడరు వాళ్ళు.
మనుషులున్న ఏం లేవు. కానీ ఇక నువ్వు నేను అక్కడ కెమెరా పోయి మెల్లగా పెడతా, నువ్వు స్టార్ట్ చేసే జల్దీ. నువ్వు ఫోన్ పట్టుకో, రికార్డ్ ఆన్ చేసుకో.
ఏమైంది?
ఇద్దరిని కూర్చోబెడుతూ ఉంటుందా నవ్యక్క? దిగ అభినందన్, కింద ఆడుకో.
ఏమైతుంది? ఇద్దరైనా ఆడుకోవచ్చు, రెండు సీట్లు ఉన్నాయి కదా.
రెండు సీట్లైనా వాళ్ళు పట్టాలి కదా, పట్టరు ఇద్దరల్లా. ఒక్కరైతే మంచిగా ఆడుకుంటారు.
ఎందుకు పక్క కాదు, ఇద్దరు పక్కనే ఉన్నారు కదరా.
బక్క ఉన్నా కూడా ఇప్పుడు నువ్వు కూర్చోబెడతావు కరెక్టే. చూడాలి, ఇరికిరుకు ఉంటుంది, ఇరికిరుకుంటే వాళ్ళకి కంఫర్టబుల్ ఉంటుంది కదా. ఎవరైనా ఒకరు కూర్చుంటే ఆడుకోవచ్చు. ఇద్దరిని కూర్చోబెడితే అభినందన కూర్చోబెట్టేది ఉండే, ఆమెనన్నా కూర్చోబెట్టేది ఉండే.
నేను అదే చార్మిక దిగుతా అని ఇది చేస్తే నేను అందుకని అభినందన్ కొంచెం కూర్చోబెట్టినాక అభినందన్ని దింపిన తర్వాత చార్మికని కూర్చోబెడదామని చూస్తున్నా.
ఎందుకు ఫస్ట్ పాపనే కూర్చోబెట్టేది ఉండే?
పాప దిగుతుందిరా, ఆగుతలేదు అల్లా.
ఆమె ఆగుతుంది, ఎందుకు ఆగదు? అగో ఇప్పుడు ఆడుతూనే ఉంటుంది,
అయ్యో చూడు మరి, ఎందుకు అబద్ధాలు ఆడతా నేను?
ఆగుతూనే ఉంటుంది, ఎందుకట్లా?
కూసమ్మా చూడు, పోతానన్నా పోతలేదు అల్లకు.
అంతే ఆమె ఆట.
ఎందుకు అట్లా అంటావు?
అభినందన్ అట్లా చేయొద్దు నాన్న.
చూడు అభినందన్కి ఏమి ఇంట్రెస్ట్ ఉంది, ఎందుకంటే పాప ఎక్కి ఎక్కి బోర్ కొట్టేసింది దానికి, అందుకనే ఇక ఇదంటే నచ్చలేదు.
దా అభినందన్ దా, ఆడుకుంటావా నువ్వు? ఆడుకుంటావా నువ్వు? ఆడుకుంటావా నువ్వు? కూర్చోమంటే కూర్చుంటలేవు కదా.
ఇక్కడ దా అభినందన్, ఇక్కడ ఉండి ఆడుకో నువ్వు. ఇక్కడ ఉండి ఆడుకో.
నందన్
అయినా చూడు కొంచెం స్క్రాచ్ వచ్చినట్టు అనిపించింది
దేనికి వచ్చిందిరా?
ఇద్దరిని కూర్చోబెట్టడం వల్ల.
అంటే పాప కూర్చుంటుంది కదా ఎనీ టైం, మేము ఎప్పుడో ఒక్కసారి వచ్చేది కదా.
పాప అంటే పాప ఒకటే నవ్యక్క, ఒకటి కాబట్టి ఏం కాదు. దీంట్లో వెయిట్ కూడా కొంచెమే అన్నారు, 30 kgs అన్నారు, కానీ అయినా కూడా ఒక 15 kgs కూడా ఇది ఆగట్లేదు సరిగ్గా.
కాదు నువ్వే చెప్తున్నావు కదా ఎన్ని కేజెస్ అని, అది ఉన్నది ఎంత?
30 kgs కరెక్టే, నాకు కూడా 30 kgs అనే ఉంది. కానీ మళ్ళీ నేను పాపను కూర్చోబెట్టినాక ఏం కాలేదు, కానీ ఇద్దరిని కూర్చోబెట్టేటప్పుడు మాత్రం ఇగో చూసినావా ఇదేదో అట్లా గీతలాగా పడింది.
అరే నేను కూర్చోబెడితేనే పడ్డదా? ఇప్పుడు భలే మాట్లాడుతున్నావు. పాప ఎప్పటి నుంచో కూర్చుంటుంది కదా.
ఏమో ఉండొచ్చు కదా మరి, అప్పటి నుంచి లేకుండా మళ్ళీ పొద్దున్న నుంచి లేకుండా ఏమన్నా ఆడిపిస్తా కానీ పొద్దున్న నుంచి అప్పటి నుంచి లేకుండే.
కాదా, ఎప్పుడు పాపనే కూర్చుంటుంది కదా, ఏదో పాప దగ్గరికి ఆడిపిద్దామని తోలుకొచ్చిన. ఇక
అవో ఇప్పుడు టప్ప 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 కొడుతుండు, అది కూడా ఇలా కొడతాడు ఇక ముంగడిది.
అరే గంతగానం చిన్న పిల్లలకి ఏముంటుందిరా?
కాదు ఇప్పుడు సరే మనం కొనుక్కుంటే ఏం కాదు, ఇది ఒకరు గిఫ్ట్ ఇచ్చారు కాబట్టి ఇది ఇరిగిపోతే వాళ్ళకి బాధ అనిపిస్తుంది కదా ఎవరైనా కూడా.
కాదు పాపతో ఆడుకుందామని తోలుకొచ్చినాం, ఇది బయట ఉందని ఏదో నందనిగా చిన్న పిల్లాడు కదా, ఇక మాకంటే ఇది లేదు కాబట్టి తను కొంచెం సంబరం ఉంటుంది, నేను కూడా ఎక్కిస్తే నాకు కూడా సంబరం ఉంటుంది అని నేను కూర్చోబెట్టినా అంతే.
కూర్చోబెట్టేది ఉండే ఒక్కరిని కూర్చోబెట్టేది, ఇద్దరిని కూర్చోబెడతావు మళ్ళీ అభినందన్ దాన్ని టప్ప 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 కొడతాడు.
కాదా ఇప్పుడు పాపను కూర్చోబెట్టినా ఇద్దరు ఇట్లా ఒకళ్ళని కూర్చోబెట్టినా ఒకళ్ళు అటు పోతారు ఒకళ్ళు ఇటు పోతారు, ఇద్దరిని చూసుకోవడానికి ఇబ్బంది అవుతుందని నేను ఇద్దరిని కూర్చోబెడితే ఇద్దరు ఆడతారని కూర్చోబెట్టిన.
ఇప్పుడు ఆ గీత పడ్డది కదా, మరి గీత ఎట్లా అది పనికొస్తుందా ఇప్పుడు ఎట్లా అంటే చెప్పు. కొంచెం
అరే గీత అయ్యో వస్తువు అన్న కాడ ప్రతి ఒక్క వస్తువు కొంచెమన్నా పడకుండా ఉంటుందా?
చూసుకోవాలి నవ్యక్క.
ఏమైంది ఏమైంది ఏంది
వస్తువు ఎట్లున్న వస్తువు అట్లనే ఉంటుందా?
ఏంది
చూడే ఇద్దరిని కూర్చోబెట్టి నవ్యక్క ఆడ గీత వచ్చింది, స్క్రాచ్ వచ్చింది.
ఏడొచ్చింది?
ఈడ ఈ మూలకి ఈడనే కూర్చుండే.
కాదు నందని కూర్చోబెడితేనే వచ్చిందంటే అదొక లెక్క. నందన్ దా.
ఇట్రా ఇట్రా నన్ను.
కాదు నందని కూర్చోబెడితే వచ్చిందంటే అదొక లెక్క. ఎప్పుడు నందన్ రాడు కదా, ఎప్పుడో పాప దగ్గరికి ఆడిపిస్తానికి వచ్చి అత్త, కానీ ఇది ఎప్పుడు లోపట్నే ఉంటుంది. ఇప్పుడు బయట ఉంది కదా, నాకు కూడా ఇలా కూర్చోబెడితే చూడాలని ఉంది అని కూర్చోబెట్టిన, దాంట్లో తప్పేముంది?
మన ఎప్పుడు ఆయన ఆడుతూనే ఉంటాడు, ఎప్పుడు కూర్చోబెడతాం.
దానికే నువ్వు
కానీ ఇద్దరిని కూర్చోబెట్టడం వల్ల మళ్ళీ ఊపుతూనే ఉన్నాడు, ఇది పోతుంది అది పోతుంది.
కాదురా, నువ్వు తోలుకొచ్చుకున్నప్పుడు కూర్చోబెడతావేమో, నేను నా కళ్ళారా నేను చూసుకుంటా అని ఏదో ఇద్దరిని కూర్చోబెడితే ఆడుకుంటారు కదా అని నేను అనుకున్నా.
ఏమైంది ఆడుకుంటే ఏమైంది ఇప్పుడు?
ఆడ గీతలు పడుతున్నాయి, గీతలు పడుతున్నాయి, గీతలు పడితే పడనే అంటావేంది?
ఆ? పడని. అంటే ఎండాకాలం ఇట్నే ఉంటుందా బండి?
బండి నడిపిస్తాం కానీ నడిపించే తీరు
ఆ.
కాదు కాదు చార్మి, ఇప్పుడు ఇద్దరిని ఒకవేళ నీకు ఇద్దరు పుట్టిరనుకో, ఇద్దరిని ఆడిపియావా?
నడిపియాలి.
ఆడిపిస్తావు కదా.
ఒకళ్ళు బయట ఉంటారు, ఇద్దరు ఎట్లా కూర్చుంటారు అందులో? ఈమె అప్పటికి పెద్దదైపోతుంది కదా, ఆమెకి కారు మీద ఇంట్రెస్ట్ ఉండదు.
ఒకవేళ నీకు ట్విన్స్ పుడితే ఏం చేస్తుంటివి?
ట్విన్స్ కూడా ఇంకోటి కొనుక్కుంటుండే.
ఓహో,
ఎందుకంటే అంతగాని ఇప్పుడు కూకుంటే ఏమైంది, వేడి మోస్తుంది కదా అది.
వెయిట్ మోస్తుందని అన్నారు కానీ మోయట్లేదు తెలుసా.
30 కిలోల దాకా మోస్తుంది అని చెప్పింది, మళ్ళీ ఏమంటుంది?
30 కేజెస్ అమ్మ జరగమ్మ, 30 కేజెస్ ఉంటుంది కానీ అయినా కూడా ఆగట్లేదు ఇది. ఇప్పుడు ఇద్దరిని కూర్చోబెట్టిరా మళ్ళీ చూడు, పొద్దు నుంచి లేకుండే, మళ్ళీ పొద్దు నుంచి ఆడిపించినా పాప నేను వెళ్ళనే లేకుండే. ఇప్పుడేమో స్క్రాచ్ పడ్డది ఆడ, ఇక్కడేమో పట్ట పట్ట కొట్టిండు అభినందన్, ఆడ ఈడ గీత.
పిల్లలున్న కాడ సంబరం కొద్ది కొడతారా, దాంట్లో ఏముంది?
సంబరం కొద్దీ కొడతారు నవ్యక్క, కానీ ఇరగొట్టేటట్టు ఉంటే ఎవరికైనా బాధ అనిపిస్తుంది కదా.
ఏయ్, ఏం దాన్ని మళ్ళీ మాట్లాడికి ఎందుకంత నోరు పెంచుకుంటూ మాట్లాడుతున్నావు?
నేను మాట్లాడుతూనే నీ గొంతులు రేజ్ అనిపిస్తుంది తెలుసా.
నోరు అంతా పెంచుకుంటా లొల్లి లొల్లి అయినట్టు మాట్లాడుతున్నావు. అంతా మంచిగానే ఉంది కదా, లొల్లి అయినట్టు ఎందుకు మాట్లాడుతున్నావు? అదే మెల్లగా చెప్పు అక్క, ఒకళ్ళని దించిన తర్వాత ఒకళ్ళని ఆడిపి అంటే
లొల్లైనట్టు మా అదే
నేను అదే
ఆడిపిస్తుంది.
అన్న నవ్యక్క, ఒకరిని దించిన తర్వాత ఒకరిని ఆడిపించు.
ఇగో
ఇగో ఇదే వాయిస్ నాది.
కాదు, నేను చార్మిక దిగుతుంది, ఎప్పుడు ఎక్కుతుంది కదా, దిగుతుంది.
మెల్లమాట
దిగితే నేను సంకలు ఎత్తుకున్నా, నందన్ కూర్చున్నాడు. చార్మిక కూసో కూసో అంటే అలాగ అసలు పోవడానికి కూడా ఇష్టపడతలేదు, అందుకనే పట్టుకున్నా. ఇక అభినందన్ కూర్చున్నాడు అనేసి తీసుకొని బయట కూర్చోబెట్టింది. కూర్చోబెడితే చార్మికను కూర్చోబెడదాం అనుకున్నా, కానీ ఎట్లెట్లనో కొంచెం మాట్లాడుతుంది, బాధ అనిపిస్తుంది అట్లా మాట్లాడితే.
దేనికి అరిగిపోయినట్టు కరిగిపోయినట్టు ఎందుకు ఎత్తున్నావు అట్లా?
అరిగిపోయినట్టు కరిగిపోయినట్టు నేనెందుకు చేస్తా?
కాదు
ఎందుకంటే అది కార్, పిల్లలు ఆడుకుంటారు.
కారే బంగారు కారు కాదు.
బంగారమైన వెండి అయినా ప్లాస్టిక్ కార్ అయినా కార్ కారే.
ఎప్పటికైనా అదే ఎప్పటికైనా ఇది ఖరాబ్ అయ్యేదే.
ఎందుకు ఇది ఎందుకు
ఆడతారు పిల్లలు అన్నాక
కాదు
పిల్లలు అన్నప్పుడు ఆడతారు, కానీ ఇంకొకరి వస్తువు దగ్గర ఆడినప్పుడు కొంచెం జాగ్రత్త ఉండాలి.
ఆడతారు, దానికి ఓవర్ చేయరు.
ఇప్పుడు నేను కూడా కిందికి తీసుకెళ్తా పాపని, వాళ్ళ గుర్రం ఉంటుంది, గుర్రంతో ఆడేటప్పుడు పాప ఇట్లా ఎత్తేస్తుంటే నేను జరిపేస్తా పాపకి, అంతేగాని టప్ప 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 అవును దాన్ని ఎత్తేసేదాకా నేను చూడను.
అప్పుడప్పుడు ఆడుతుంది కదా, ఆడుతుంది కదా. పిల్లలకి ఏం తెలిసే టప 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 కొడతా అంటే చెప్తావా వాళ్ళకు?
రంజిత్
ఎత్తేసేదాకా చూసినప్పుడు నేను పాపని జరిపేస్తా, కానీ ఇలా కళ్ళ ముందులో టప్ప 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 కొడుతుండ అభినందన్.
కాదు చార్మి, అరే ఆగురా, ఎందుకు రంజిత్తో నువ్వు ఇది చేస్తావు, ఎందుకు లొల్లి?
లొల్లని కాదు ఆయనకి చెప్తున్నా, నేను మాట్లాడేది ప్రతిదీ లొల్లి అవుతుంది.
పిల్లల కాడ పిల్ల
ఎందుకు లొల్లి అవుతుంది లొల్లే?
కాదు, ఇప్పుడు రంజిత్ అన్నదానికి నువ్వు అన్నదానికి ఇంకా అనుకుంటా పోతే కొంచెం లొల్లి అవుతుంది ఆడ. ఎందుకు లొల్లి పెట్టుకున్నాడు? అట్లా అనుకుంటా అనుకుంటా పోతే పెద్ద లొల్లి అవుతుంది ఆడ.
ఈ పెద్ద అంత అంత మంచి కార్ అని పెద్ద అది చేస్తున్నావు.
అవును మరి మీ వాళ్ళు అది కూడా పెట్టలేరు కదా, మా వాళ్ళు పెట్టారు కాబట్టి మాకు మంచిగా అనిపిస్తుంది.
అయితే మీ వాళ్ళు పెట్టినందుకు ఇప్పుడు అది చేస్తున్నావా?
మా వాళ్ళు పెట్టినా ఎవరు పెట్టినా ఏ వస్తువు అయినా కూడా నేను దాచిపెడతా.
ఆ? ఇది దాచిపెట్టానుకున్నారా మీ వాళ్ళు?
దాచిపెట్టడానికి ఆడడానికి, కానీ ఖరాబ్ చేసుకోనికి అయితే కొనలేరు కదా.
ఆ? ఖరాబ్ అవుతుంది, ఎందుకు కాదు?
రంజిత్ అద్దు పోనీలే, బండి మీద ఆడిపియలే, చార్మికతోనే ఆడిపిస్తా పోనీ.
ఇప్పుడు ఒక వస్తువు చెప్పినా కదా నీకు, బండి ఇప్పుడు ఇప్పుడు టప్ప టప్ప.
ఎందుకు లొల్లి?
ఆడిపించే కాడికి ఆడిపోయచ్చు. పిల్లలు కొడుతున్నప్పుడు పక్కకు తీయాలి, ఎందుకంటే దానికి డ్యామేజ్ అవుతుంది. లేకపోతే దీనివల్ల వాళ్ళకి డ్యామేజ్ అవుతుంది.
కాదు చార్మి,
జరగాలి. కొడుతున్నా అని చెప్పి టప్ప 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 డప్పు కొడితే ఇరిగిపోతే
కాదు, నువ్వు మాట్లాడుతున్నావు, నిన్నే చూస్తున్నా, ఆయన చూసిందా?
ఆయనకి కావాలని వచ్చి దీన్ని ఇరగొట్టాలని టప్ప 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 కొడుతున్నాడు.
కావాలని ఇరగొట్టరు ఎవ్వరు, కానీ తెలియదు కాబట్టి పక్కకు జరపాలి పిల్లల్ని అంటున్నా.
మరి అంత ఫోర్స్ ఏముంటుంది అన్నది? అంత ఫోర్స్కి
చిన్నపిల్లల దెబ్బ వాళ్ళకి గట్టిగా తాకుతుంది, ఏది తాకినా కూడా ఉంటుంది.
చిన్నపిల్లలు ఏం చేసినా ఆగడానికి ఇది చేసిర్రు స్టాండర్డ్గా.
స్టాండర్డ్గా అంటే ఇప్పుడు ఒకటి గంట తెచ్చి పాపకి అది ఇరగొట్టకపోతే అడుగు.
ఎందుకు చార్మి?
సైకో లెక్కలు చేయక అర్థమవుతుందా?
పో రంజిత్, రంజిత్ అద్దు
నెత్తికిన ఖరాబ్ అయిందా?
దేనికి
పో ఇంట్లోకి.
దేనికంటే దేనికి నెత్తి ఖరాబ్ అయింది ఏంది?
అంటే నీకు దీని గురించి నిజం చెప్తే నీకు నెత్తి ఖరాబ్ అవుతుంది, నాకు బుర్ర ఖరాబ్ అవుతుంది, నాకు
కాదు
కుకైట్ కుకైట్
మైండ్ ఉండదు, ఏముండదు.
అద్దులే రంజిత్, ఎందుకు
ఎంత మోస్తుంది మయ్యేది కుకైట్ ఎందుకు మయ్యేది?
అద్దు? ఇద్దరు ఇప్పుడు అవసరమా ఆర్గ్యుమెంట్?
ఇదే కుకైట్ ఇటు కుకైట్ కుకన్నదా కుకో
చూడాల ప్లేసే లేదు. ఆ ప్లేస్ లేని ఎట్లా కూర్చోబెడతాను
చూడు ఎంత మంచిగా ఊకు.
చూడడా? ఆహా కరెక్ట్గా కూర్చురా, ఈమె ఇరికి కూర్చుంది.
ఇరికేం ఊకుంది? మంచిగా ఊకుంది కదా, మంచిగా ఆడుతారు కదా.
ఆమెకి ఇబ్బంది ఉంటుంది. దించు దా అభినందన్ దించు,
అగో మళ్ళీ ఏ సైకో లెక్కలు చేస్తున్నావేందే నువ్వు?
నువ్వు ఆడుకో.
బాయ్ పోతున్నా.
గట్ల దించుతాగు అవై నాగు పై నాగు గట్ల దించితే ఏమనుకుంటారు?
దించితే ఏమనుకుంటారు? ఏమనుకుంటారు ఎవరు?
పాపం దించను ఉంటుంది,
ఇది
రంజిత్ ఎందుకు?
పాపం దించను ఉంటుంది.
పాపది కాబట్టి పాపకి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాం. అరే పాపది కాబట్టి
రంజిత్ అద్దు లొల్లద్దు, పో ఇంట్లోకో.
తెలుసా? అంటే ఇప్పుడు దీని గురించి నువ్వు నాతో లొల్లి పెట్టుకుంటున్నావు కారు గురించి.
అమ్మ కారు గురించే కదా మరి నువ్వు ఇట్లా చేసేది.
నీ సరే మా ఇద్దరం మేము మాట్లాడుకుంటే ఏమనుకుంటున్నా, నువ్వెందుకు వస్తున్నావు మధ్యలోకి?
రావద్దా
ఎందుకు వస్తారు? మా డిస్కషన్ మేము మాట్లాడుకుంటాం, యారాలం కాబట్టి మాట్లాడుకుంటాం.
అసలు? కాదు, పిల్లల ముందు కారు ఎందుకు పెట్టినావు మరి నువ్వు?
ఏంటి అలా ముంగడ పెట్టలే నేను, కారు ఉన్నప్పుడు వాళ్ళు వచ్చారు.
పిల్లల ముందు కారు ఎందుకు పెట్టినావు? ఆడు కారు దగ్గరికి ఎప్పుడు వచ్చి ఆడుకుంటారని తెలుసు కదా.
అవును ఆడుకుంటారు.
అసలు కారు పక్కకి పెట్టుకొని ఉంటుంది. మీ వాళ్ళ ఇంటికాడ మీ ఇంటికాడ పెట్టుకొని ఇంటికైనప్పుడల్లా ఆడిపించుకో ఇంటికాడ. ఇక్కడ ఎందుకు పెట్టిరు కారు?
రంజిత్ రంజిత్
ఈసారి నుంచి అట్లనే ఇస్తారే, ఈసారి నుంచి మా ఇంటి పంపించేస్తా.
పంపించేయి, పంపించే కారు. పిల్లలు అయినా కాడ ఆడపోతే ఏం చేస్తారు పిల్లలు?
ఈ చిన్నదానికే గొడవ పెట్టుకుంటారా రంజిత్?
ఆడుకుంటే పర్లేదు, ఇరగొడితే మంచిగా ఉండదు అంటున్నా.
ఇరిగినప్పుడు మాట్లాడాలి. ఏమవుతుందాడా?
ఆడ స్క్రాచ్ పడ్డది, ఆడ ఇంకో స్క్రాచ్ పడ్డది, కనబడతలేదా స్క్రాచ్?
ఏముంది? ఏం క్రాచ్ ఉంది? ఏముంది ఈడ?
అది కాదా?
అంత మంచిగా ఉంది, గట్టిన ఉందిగా కారు, గట్టిన ఉందిగా.
రంజిత్
ఇప్పుడు నువ్వెందుకు వాళ్ళ కొడుతున్నావు?
ఏమైంది? ఏమైంది? కారు గట్టిన ఉందిగా, గట్టిన ఉందిగా కారు.
అంటే ఇప్పుడు వాళ్ళ గురించి నువ్వు కారు వాళ్ళ కొడతావు.
ఎందుకు
నేను చెప్తున్నానే గట్టి ఉందా అని.
అదే ఇప్పుడు కారు వాళ్ళ కొడుతున్నావు, ఇప్పుడు వాళ్ళ గురించి పలగొట్టుకో మరి, పో తీసుకో.
రంజిత్? చార్మి ఎందుకు అట్లా చేస్తున్నావు?
నీకు చెప్పింది అర్థం కాదు ఎంతుంటే అమ్మా.
మేము కాదు గిజుడు, మేము ఒక అర్ధ గంట వచ్చి పోయేటోళ్ళం అంతే కదా. దానికి ఇప్పుడు మీ ఇద్దరి మధ్య అవసరమా లొల్లి?
అదే కదా చూడు నవ్వే, కానీ నేను ఏం చెప్తున్నా నీకు మంచిగానే చెప్పినా కదా, ఏం అట్లా ఎందుకు గుస్స పెడుతున్నావు, దింపు అని చెప్పి ఇట్లా చెప్పినా మళ్ళీ మెల్లగా చెప్పిన.
నువ్వు చెప్పింది అట్నే నాకు ఇంట్లో వినిపిస్తుంది.
నేను అంత ర్యాష్గా చెప్పాలి, అంత ర్యాష్గా చెప్పాల్సిన అవసరం నాకు లేదు. ఒకవేళ అది ఎంత డ్యామేజ్ అయితే నేను ఎట్లా మాట్లాడాలో అట్లనే మాట్లాడతా. అది కొంచెం ఉంది కాబట్టి నేను మెల్లగా నిమ్మలంగా మాట్లాడినా.
అంటే పిల్లలన్నా కూడా డ్యామేజ్ చేస్తారు, ఏమైనా చేస్తారు, ఇరిగిపోతుంది ఒక టైంలో. పోనీ అంటే నీకు పైసల కన్నా అది వస్తువు కన్నా నీకు మనుషుల కన్నా ఈ వస్తువు ముఖ్యమా?
మనుషుల కంటే వస్తువు అని కాదు.
మరి
ఇప్పుడు ఏదైనా బంగారం పాపకి ఎవరికైనా పాపకి చైన్ వేస్తావు, బంగారం పోయింది అనుకో, ఏమైనా తిడతారు? నన్నే అంటారు.
అది బంగారం ఏంది, ఇదేంది బంగారం?
వస్తువు వస్తువు అన్నప్పుడు బంగారం వాల్యూ బంగారం కూడా దేని వాల్యూ దానికి ఉంటుంది.
ఆగో పిల్లలకు ఏంది ఏం కథ అని తెలియదు. దీన్ని ఆడతారు చేస్తారు అనుకోకుండా ఏదో అవుతుంది, పోతే పోని మళ్ళీ ఒకటి కొనుక్కోవచ్చు.
మళ్ళీ
ఆగు, మొన్ననే బస్సులో కాలిపోయారు గుర్తుందా? వాళ్ళు ఏం కొనవేరు, 20 మంది పన్నులు పన్నట్టుగా తల్లాడుకుంటా బస్సులో కాలిపోయారు.
ఏం కొండవేరు?
ఏం కొండవేరు? ఏమైనా కొండవేరా? ఏం కొండపోలే కదా. కారన్న కాడ వస్తువులన్న కాడ పిల్లలు ఆడతారు చేస్తారు ఏమన్నా కానీ పోతే పోని మళ్ళీ ఒకటి కొనుక్కుందాం, ఏమవుతుంది?
నేను అదే అంటున్నా, ఏదైనా కూడా డ్యామేజ్ చేయకుండా.
మీ వాళ్ళు అంటారా ఏమన్నా? ఆగు, మీ వాళ్ళు అంటారా ఏమన్నా ఖరాబ్ అయితే?
మా వాళ్ళు ఎందుకంటారు?
అన్నారు కదా. తెలుసు వాళ్ళకు కూడా, ఇంట్లో పిల్లలు ఉన్నారు, ఆడతారు, ఆనకాడికి ఆడతారు. మనం ఏమైనా కావాలని ఖరాబ్ చేస్తామా? మనం కూకుంటున్నామా? కూకుంటలేం కదా. ఆ వెయిట్ ఎంత ఏం కదా దాన్ని బట్టి మనం వాళ్ళని ఆడిపిస్తాం.
ఇప్పుడు చెప్పిన కదా, ఏదన్నా ఆడేటప్పుడు పట్ట పట్ట ఏదన్నా వస్తువు కొడుతున్నప్పుడు అది ఇరిగిపోతుంది, లేదా దీనివల్ల వాళ్ళకన్నా దెబ్బలు తాకితే అప్పుడు చూసుకోవాలని చెప్పిన.
కొడతాడు, ఆడతాడు అని ఇష్టం ఉన్నట్టు చేస్తాడు. ఇక ఆడుకోరా, ఆడుకో, నువ్వు ఆడుకో, ఏమైనా చేసుకో. ఆడు ఏం చేసినా ఏమవుతుంది? ఏం కాదు, అది ఏం కాదు అంటున్నా కదా.
ఎందుకు కాదు? దేనికి ఒక స్పూన్ ఒక గంట తెచ్చి
మొండి మాటలు మాట్లాడకే, గువ్వలు గుయ్యి అంటే మొండి మాటలు మాట్లాడకు నువ్వు.
దేనికైతాయి? అబ్బా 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 అబ్బా, ఏమన్నా ఉందా నీకు అసలు?
మొండి మాటలు మాట్లాడద్దు అన్నప్పుడు మాట్లాడకు.
మరి అంతుంటే మళ్ళీ బాబాయ్కి నువ్వు ఒక కారు కొనియకపోయినా మరి
చార్మి కాదు, చార్మి ఎందుకు ఉండు,
కొనియాలి, అన్న కొడుకే కదా, ఒక కారు కొనిచ్చేది ఉండే మీ బాబాయ్లు కలిసి. ఏ
లేకపోతే మాకేమన్నా ఇదవుతుందా?
మీ సైడ్ నుంచి ఏం పెట్టాలి ఆయనకి?
ఉంటే ఏమన్నా మీకు ఉంది కదా, పాపకు ఉందనే హ్యాపీనెస్ ఉంది మాకు, ఎందుకు అట్లా లొల్లి పెట్టుకుంటారు?
మళ్ళీ ఇంకో కారు కొనియండి.
ఇప్పుడు వాళ్ళు అనుకోలే, నేను అనుకోలే, ఓళ్ళు అనుకోలే. ఈ యొక్క కార్ని అందరి తెచ్చినప్పుడు ఇంట్లో ఏదైనా ఉన్నప్పుడు పిల్లలు ఆడతారు అని పర్యావరణం లెక్క మేము చూడం. మేము నువ్వు చూస్తావు కావచ్చు కానీ మేము చూడం పర్యావరణం లెక్క.
చూసా, నేను చూసినా కాబట్టి తెలుసు, ఎవరు ఎట్లా చూస్తారని తెలుసు.
పర్యావరణం లెక్క చూస్తున్నావు కాబట్టి ఇట్లా చేస్తున్నావు. మరి
అదే మరి నీకు అంత ప్రేమ ఉంటే ఇంకొక కార్ తెచ్చి ఇయ్యి, గిఫ్ట్ ఇయ్యి అభినందన్కి నువ్వు అంటున్నా.
తెస్తామే, నువ్వు కారు ఇంటికి పంపించే, మేము తెచ్చుకుంటాం.
అదే వాళ్ళకి తెస్తావు, మరి పాపకు దేవు.
నువ్వు పంపించేయి. ఓలకు అందరు ఆడతారు, పాప ఆడుతుంది, అభినందన్ ఆడతాడు,
తెచ్చిన వస్తువుని మంచిగా జాగ్రత్త దాచిపెట్టుకోవాలి, వాడాలి, మంచిగా వాడాలని చెప్పి అంటున్నా
జాగ్రత్తనే ఉంటుంది. ఏ
చార్మి
అంతే.
ఓవర్ మళ్ళీ నాకు కోపం మళ్ళీ మంచిది కాదు చెప్తున్నా.
అబ్బాబ్బాబ్బా, ఏమన్నా ఉందా మంచిగా?
మీ ఇద్దరు లొల్లి పెట్టుకొని నాకే
ఏం మంచిగా ఉంది
నేను చెప్పిన దానికి ఏమైనా రాంగ్ ఉందా?
మరి? నేను చెప్పేదానికి ఏమైనా రాంగ్ ఉందా?
నువ్వు మధ్యలోకి వచ్చి ఇప్పుడు నువ్వు నా వాయిస్ రేజ్ చేసేలా చేస్తున్నావు తెలుసా? ఇప్పుడు అప్పటి వరకు మంచిగానే పోయింది మా కన్వర్జేషన్.
కాదు చార్మి
ఒకవేళ నవ్యక్కను ఒకవేళ నా వల్ల హర్ట్ అయితే నేను తర్వాత వచ్చానా అరే పోనీరా అని చెప్పి నేను మాట్లాడతా.
కాదు, మళ్ళీ మళ్ళీ మేము రాంలే, ఎందుకు లొల్లి?
పోనీరా అంటే కార్లో కూకుంటే వాళ్ళు డైరెక్ట్ వచ్చాను దించిన దించబడుతుంది. ఎంత బాధపడుతుంది, ఎంత బాధపడుతుంది చెప్పు.
నేను అభినందన్ లేవు నాడు అని నాన్న అభినందన్ లే నాన్న అని కూర్చోబెట్టిన.
నీ సరే పోతావు, నువ్వే కిందికి పోతావు, నువ్వే కిందికి పోతావు. పోయి పాపని ఏదైనా ఆడుకున్నప్పుడు ఏ ఇట్లా ఆడుకు గిడుండు అని చెప్పి అంటే నీకు ఎంత బాధ అనిపిస్తుంది?
అవును అది ఇరగొట్టింది అనుకో నేనే చెప్తా జల్దిగా మళ్ళీ అది ఇరగొట్టకది అని చెప్తా, నేనే చెప్తా. ఎందుకు అభినందన్ ఫోన్ తోటి ఆడుతుంది ఆమె, ఈమె ఫోన్ ఈమె వలగొట్టుకున్న తర్వాత ఆయన ఫోన్ తోటి ఆడితే ఎందుకు
ఒకటి నువ్వు బాగా రుబాబు చేస్తున్నావు కదా, మా వాళ్ళు వచ్చింది మీరు ఏం పెట్టరా చెయ్యరా అని చెప్పి రుబాబు చేస్తున్నావు కదా. ఈ కార్ ఇక్కడ ఉండద్దు, పంపించేయి. ఆ బయట ఎత్తేసుకుంటావా ఎడెత్తేసుకుంటావా నీ ఇష్టం, మీ వాళ్ళకి పంపిస్తావా నీ ఇష్టం. మేము కారు కొనుక్కొచ్చుకుంటాం, మాకు ఉన్నది సత్తా, మాకు సత్తా ఉన్నది.
అంటే ఇప్పుడు మా మా
నువ్వు సత్తా లేనట్టు మీకు మాకు లేనట్టు మాట్లాడుతున్నావు కదా, మాకు సత్తా ఉన్నది, మేము కొనుక్కొచ్చుకుంటాం, మేము ఆడిపించుకుంటాం, నువ్వు పంపించేయి. మీ వాళ్ళని ఒక్కడు కూడా ఉంచాకిట పంపించేయి,
ఇది మరి మా వాళ్ళది ఒక్కటి కూడా ఉంచొద్దు అంటే మా వాళ్ళదే మరి మళ్ళీ బిడ్డను మరి నన్ను కూడా పంపించేసేయి, నా కడుపులో పుట్టింది మళ్ళీ ఆమెను కూడా పంపించేసేయి.
పో, నీ ఇష్టం అది. అంత అంత కుళ్ళుతనం బిల్లుతనం ఉంటే ఉండాల్సిన అవసరం లేదు, పోతే పో, నీ ఇష్టం అది.
ఎందుకు రంజిత్ ఇద్దరు
అంతే మీకు వేరేళ్ళ గురించి పంపించుకుంటావు, పిల్లాన్ని పంపించుకుంటావు, బిడ్డను పంపించుకుంటావు, నీకు ఫరకే పడది.
కాదు, ఆగు ఆగు చార్మి. ఇప్పుడు మీ ఇద్దరికి నా వల్లనే గొడవ వచ్చింది అనుకుంటారు, ఎందుకు అట్లా లొల్లి పెట్టుకుంటారు? నేనే సైలెంట్
వచ్చింది మరి గొడవ వచ్చింది, నీ వల్లనే వచ్చింది గొడవ.
నా వల్లనా?
ఇప్పుడు చూసినావా ఏమంటుండు, నువ్వు వెళ్ళిపోతే వెళ్ళిపో, బిడ్డ వెళ్ళిపోతే వెళ్ళిపో అంటుండు.
సరే సరే తీశారు, మేము మళ్ళీ రాము, ఎక్కము, అసలు ఇక్కడికి రాములే. ఎందుకు లొల్లి? మీ ఇద్దరు కలిసి ఉండేటోళ్ళు, మేము కింద ఉంటాం. చెప్పు.
అది మనకు తెలుసు, ఆయనకు ఉండాలి కదా.
ఇగో భార్య భర్తలు అన్నప్పుడు లొల్లులు వస్తాయి, గొడవలు వస్తాయి, అన్నీ వస్తాయి. నువ్వు కొంచెం భర్త అన్న కాడ ఒక మాట అన్నప్పుడు కొంచెం సైలెంట్గా ఉండాలి. తర్వాత గిట్ల కాదు గిట్లా అని చెప్పుకుంటే అయిపోతుంది కదా. మాటకు మాట అంటే ఇద్దరికి లొల్లి గొడవ పెద్దగా అయిపోతుంది కదా.
ఇప్పుడు ఏమైంది, వచ్చినావు కూసబెట్టినావు, గొడవ పెట్టినావు, మా ఇద్దరి మధ్య చిచ్చు పెట్టినావు. రేపు అదే డిస్కషన్ అడుగుతుంది, మా ఇంట్లో వాళ్ళకి తెలుస్తుంది, మళ్ళా మా ఇంట్లో వాళ్ళు వస్తారు, గొడవ అవుతుంది, ఈయన మారడు అట్లనే అంటారు.
నేను గొడవ పెట్టిన అంటావేంది చార్మి? కాదు, ఇప్పుడు నేను మీ ఇద్దరి మధ్య గొడవ పెట్టించడానికి రాలేదు. నేను ఎప్పుడు వస్తా కాబట్టి అట్లనే వచ్చిన. నువ్వు ఎప్పుడన్నా కాదు
అయిపోయింది ఆడ. ఇంకొకళ్ళ వల్ల నా కాపురం పోతుంది, దాంట్లో ఏముంది.
కాదు, ఇప్పుడు మీ ఇద్దరి మధ్య నేను ఎప్పుడు వస్తా కూర్చుంటా, అప్పుడు ఎప్పుడు లొల్లి కాదు. ఇప్పుడే అయితే ఇప్పుడు నా వల్లనే జరిగిందంటే అదేమన్నట్టు. నేను రంజిత్ కూడా చెప్తున్నా, రంజిత్ ఎందుకు లొల్లి అని నీకు కూడా చెప్తున్నా, నువ్వు వింటలేవు, రంజిత్ వింటలేడు, మీ ఇద్దరు లొల్లి పెట్టుకుంటే నాకు
మరి స్టార్టింగే వెళ్ళిపోయేది ఉండే కదా, మరి ఇప్పటి వరకు అంతా డిస్కషన్ అంతా అయింది.
నేను పోతాను, నేను పోతాను, పోతే మీకు ఇంకా లొల్లి ఇంకా ఎక్కువ అవుతుంది. ఇప్పుడు నేను ఒకవేళ పోతే కొడితే నిన్ను.
చెప్పేది ఉండే అది ఆపేసా అని చెప్పి చెప్పేది ఉండే. అంతా మంచిగా ఆయన తిడుతుంటే మంచిగా వింటున్నావు. అబ్బా ఇంట్లో యారాళ్ళు ఉంటారని తెలుసు కానీ నిజంగా ఇట్లా యారాలు గొడవ పడే యారాళ్ళు ఉంటారు, ఇంకొకరికి లొల్లిలు అయితే మంచిగా సంతోషంగా చూసే యారాలని టీవీలలో పేపర్లలో చూసినా కానీ నా ఇంట్లో నేను రియల్గా చూస్తున్నా.
అరే చెప్పేది నేను చెప్తున్నా, మీరు ఇద్దరు నా మాట వింటుర్రా అసలు? నేను ఎప్పుడు కూడా యారన్లకు అది వాళ్ళిద్దరికి లొల్లి పెట్టియాలి అట్లా ఎప్పుడు చూడలే. ఎందుకంటే రంజిత్ నా మరిది, నువ్వు నా చెల్లెనే అనుకుంటా, కానీ నేను యారాలని ఎప్పుడు అనుకోలేను.
అనుకోకపోయినా మరి తెలుస్తుంది కదా ఇప్పుడు. మంచిగా పెట్టినా అయిపోయింది.
ఏం మంచిగా పెట్టినా చార్మి, నువ్వు ఇచ్చుక నువ్వు గొడవ పడుతున్నావు కదా.
నేను ఏమంటున్నా నవ్యక, మంచి స్టార్టింగే నేను నవ్యక అట్లా కాదు ఇట్లా అని చెప్పి.
కాదురా, ఇప్పుడు నేను వచ్చి రంజిత్కి నీకు పుల్లలు ఇట్లా అవి ఇవి అని పుల్లలు చెప్తే అవి లొల్లి పెట్టినట్టు అట్లా మాట్లాడితే ఎట్లుంటది?
ఎట్లుంటది అంటే ఏంది,
వినేటోళ్ళకైనా కానీ తప్పు కడతాం కదా. ఇంకొకసారి ఇట్లా చేస్తాను ఎక్కడికి రాబుద్ది కాదు నాకు. ఏదో చెల్లె కదా, ఏరా లెక్క అస్సలు అనుకోలేదు నేను, ఎప్పుడు కూడా చెల్లెనే అనుకున్నా.
చెల్లి అనుకున్నా కాబట్టి పెట్టినావు ఇట్లా.
ఎప్పుడు ఇట్లా బాధ పెట్టద్దు చార్మి.
నవ్యక ఆగు.
ఏ పాపం తీసుకో. వదిన వదిన ఆగు, చూడు, ఆగు ఆగు.
నేనేం చేయలే, మొత్తం ఈయననే. అత్తమ్మ నాదైతే ఏం లేదు ఇట్లా ప్రాంక్ లా, మొత్తం రంజితే.
జింకు చిక్కు జింకు చిక్కు జింకు చిక్కు జింకు చిక్కు ఏడిపించవు
వద్దు వద్దు ఈ ప్రాంక్ చాలా బాధపడతారని చెప్పినా కూడా వినకుండా నాతో ప్రాంక్.
అమ్మ, ఏడిపించిన మా వదినని.
నవ్వి ఏడిపించిరా?
ఏమో ఎందుకు ఇట్లా చేస్తున్నారు అత్తమ్మ ఎప్పుడు
నువ్వేనా? నువ్వు ఏడిపించినావా?
నేను ఏడిపించినా కానీ అది నాకు చేయాలని అస్సలు లేదు.
కూడా.
ఎందుకంటే
నీ అక్కనే చార్మి మధ్యలో ఉన్న మాట చెప్పిరని కామెంట్లు పెడతారు.
నేను అది చెప్తా నీగో చెప్పు, ఇద్దరిని ఆడిపిస్తా నేను కార్లా.
ఆడిపిస్తావు మాకు ఇట్లా ఎందుకు మాట్లాడుతూ? మీ ఇద్దరు మళ్ళీ ఇంక ఇద్దరు లొల్లి పెట్టుకునేసరికి నాకేమో బాణం ఎట్లనే అవుతుంది తెలుసా?
అయ్యో అయ్యో అయ్యో,
బాధపడకు బాధపడకు
కాదత్తమ్మా, ఇప్పుడు మనం పోయినందుకు లొల్లి అయితే ఆడ ఎట్లుంటది, మనకు బాధ అనిపించదా మరి?
అనిపిస్తుంది. నిజం అనుకున్నారు ఇక.
నేను కాదంత స్టార్టింగే అన్నా వస్తా అంటుంది. నేను చెయ్యనే ఈ ప్రాంక్ అసలు నచ్చదు, నాకే నచ్చట్లేదు. ఎందుకంటే ఎక్స్పీరియన్స్, నేను కూడా ఒక తల్లిని కాబట్టి నా బిడ్డ కన్నా ఎవరైనా అట్లా చేస్తే నాకు కూడా బాధ అనిపిస్తుంది. ఇక అవే నేను మాటలు చెప్పాలంటే నాకు ఎట్లా అనిపించింది అమ్మా, ఆ మాటలు మాట్లాడుతున్నా నాకే లోపల బాధ అనిపించింది. చాలు చాలు చాలు
వాళ్ళైనా ఇప్పుడు మంది పిల్లైనా మన పిల్లలే, మన పిల్లైనా మంది పిల్లలే. మంది పిల్లలైనా మన దగ్గర తీస్తాము. ఇంటి పిల్లల్ని ఎట్లా అన్నామంటే ఎంత బాధ ఉంటుంది.
కదా. వద్దే వద్దే అంటే నాకు ఇందులో ఏం ప్రయోజనం లేదు.
ఇంకా ఏం పెట్టుకుంటున్నావు?
ఏం కాదులే, వదిన అయితే ఏడ్చింది.
కాదు చూసినావా
చాలు చాలు చాలు,
బాగా రోజులు అయ్యే పాపం వదిన నేర్పియక.
అనుకున్నా, మొన్ననేమో అత్తమ్మోళ్ళు తీసిరు,
ఎందుకన్నావు? ఎందుకన్నావు అను,
తిడుతున్నావు.
ఇప్పుడేమో మీరు. నేను ఏడిపించడానికి మంచిగా దొరికినట్టున్నా కదా.
చాలు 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 చాలు.
ఎందుకన్నావు? మా అమ్మని ఎందుకు ఏడిపించినావు అను అను అను. పిన్ని ఇట్లా చేసుడు తప్పు. ఇట్లా అంటుండ్రు, ఇట్లా చేసుడు తప్పు అంటుండ్రు.
కిచి కిచి పిన్ని కిచి దా దా.